Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ kakarakaya curry. కాకరకాయ గ్రేవీ కర్రీని ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. చేదు లేకుండా కారం కారంగా పుల్ల పుల్లగా భలే రుచిగా ఈ కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. కాకరకాయ అంటే ఇష్టపడని వారికి ఇలా చేసి పెట్టినట్లయితే దీని రుచి చూసి ప్రతిసారి కాకరకాయ కావాలని అడగక మానరండి, అంత బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ కాకరకాయ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టుకుని అందులో 4 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ కాకరకాయ కర్రీ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ 250 గ్రామ్స్ కాకరకాయ తీసుకున్నానండి. ఒక పావు కేజీ వరకు ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగి ఇలా రౌండ్గా తరిగి పెట్టుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడేటప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కొన్ని ఎక్కువగానే తీసుకోవాలండి. కాకరకాయ కర్రీలోకి ఉల్లిపాయలు కొన్ని ఎక్కువగా వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఇలా వెల్లుల్లి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి పట్టి కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువసేపు వేయించుకునే పని ఉండదండి, లైట్గా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కాకరకాయ ముక్కల్ని డైరెక్ట్గానే వేసుకోవాలండి. కొంతమంది కాకరకాయ ముక్కలు కట్ చేసిన తర్వాత అందులో పసుపు ఉప్పు వేసి కొద్దిసేపు ఒక 5 నిమిషాలు ఉంచి తర్వాత అందులో నుండి రసం అంతా పిండేసి కాకరకాయ ముక్కలు తీసుకుంటారు. అలా కాకుండా ఇలా డైరెక్ట్ వేసి చూడండి, అస్సలు చేదు లేకుండా కర్రీ చాలా బాగా వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కాకరకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ రెడీ చేసుకునే ముందే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని కారం మగ్గిన తర్వాత ఆ చింతపండులోని గుజ్జు మొత్తం తీసి ఇందులో పోసుకోవాలి.
చింతపండు రసాన్ని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఇందులో పులుపుని సరిచూసుకొని వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే చిన్న ముక్క బెల్లం ముక్కను కూడా వేసుకోండి. కాకరకాయ కూరలో బెల్లం ముక్క వేసుకోవడం ద్వారా కూర చాలా బాగా వస్తుంది. బెల్లం ముక్క వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. దీన్ని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. గరం మసాలాని కొంచెం తగ్గించి వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకున్న కర్రీలోకి బాగుండదు. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కర్రీని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, అందులో గ్రేవీ తిక్కుగా అయిపోయింది, ఇలా దగ్గర పడింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. 1 లేదా 2 నిమిషాల పాటు అలాగే ఉంచి ఉడికించుకోండి. చూడండి, ఇంకాస్త దగ్గర పడింది. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అందులో గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. బాగా పల్చగా ఉండకూడదు, అలాగని బాగా దగ్గరికి కూడా ఉడికించుకోకూడదు. ఈ కాకరకాయ కూరలో గ్రేవీ ఇలాగుంటేనే చాలా బాగుంటుంది. ఇలా ఉడికించుకున్న కర్రీని ఒకసారి బాగా కలుపుకొని దీనినంతా కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. కాకరకాయ ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని చేదులేని కాకరకాయ కూర రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అస్సలు చేదు ఉండదు, పుల్ల పుల్లగా కారం కారంగా. మనం మసాలా ఇవన్నీ కూడా లైట్ లైట్గా వేసుకున్నాం కాబట్టి అన్ని ఫ్లేవర్స్ కూడా చక్కగా తెలుస్తున్నాయి. ఇలా రెడీ చేసి పెట్టినట్లయితే ఇక ఏ వంక పెట్టకుండా ఈజీగా టేస్టీగా తినేస్తారండి. చాలా కమ్మగా ఉంటుంది. తింటుంటే అలా తింటూనే ఉంటాము, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపిస్తూ ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టపడని వారికి ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్. రుచి చూసిన తర్వాత ప్రతిసారి ఇదే కావాలని అడగక మానరు, అంత బాగుంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కాకరకాయ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.